హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉపాధి కార్యాలయంలో పదకొండు వందల పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. టెన్త్, ఇంటర్, డిగ్రీ అర్హతలకు ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏ జాబ్ అప్డేట్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అలాగే అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోని చివరిదాకా చూసి అప్లై చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఒక టైంలో మనకు ఏపీఎస్ఎస్డిసి వెబ్సైట్ ఉండేది. ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ సంబంధించి దాంట్లోనే మనకు అప్డేట్స్ ఇచ్చేవారు. తర్వాత రీసెంట్గా మనకు ఆంధ్రప్రదేశ్ డిఈటికి సంబంధించి ఏదైతే మనకు వెబ్సైట్ ఉండేది దాంట్లో కూడా అప్డేట్స్ వచ్చేవి. సో ప్రజెంట్ నైపుణ్యం అనే వెబ్సైట్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అందులో మనకు ప్రతి ఒక్క జాబ్ మేళాకు సంబంధించి, అలాగే ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్స్ వాళ్ళు కండక్ట్ చేసే, అలాగే Andhra Pradesh state skill development conduct చేసే జాబ్ మేళాల గురించి అప్డేట్స్ అయితే ఇస్తున్నారు. మీకు ప్రతి ఒక్క అప్డేట్ దీంట్లో లభిస్తుంది. మీకు ప్రతి ఒక్క సమాచారం మనం కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రజెంట్ కొత్త ఒక జాబ్ మేళాను అయితే నిర్వహిస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మనకి జాబ్ మేళాను అయితే కండక్ట్ చేస్తుంది. మనకు కంబైన్డ్ ఏపీఎస్ఎస్డిసి అలాగే ఏపీ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ వాళ్ళు. సో ఈ జాబ్ మేళా మనకు నైన్త్ జనవరి ఉంటుంది. ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించిన జాబ్ మేళాను అయితే కండక్ట్ చేస్తున్నారు. మీ జిల్లా పేరుని అయితే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన జాబ్ మేళాలు ఉన్నప్పుడు మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు చూసుకుంటే అన్ని జిల్లాల్లో జాబ్ మేళాలు అనేవి ఉన్నాయి. సో వరుసగా మనకు చూసుకుంటే ఆలగడ్డలో ఉంది, అలాగే మనకు నందికొట్కూరులో ఉంది, తిరుపతిలో ఉంది జనవరి మూడో తేదీ. అలాగే మనకు మినీ జాబ్ మేళాని జూనియర్ గవర్నమెంట్ కాలేజ్ ఆలూరులో కండక్ట్ చేస్తున్నారు, ఎమ్మిగనూరులో కండక్ట్ చేస్తున్నారు, అలాగే మనకు నెల్లూరు డిస్టిక్లో కండక్ట్ చేస్తున్నారు, నెల్లూరు డిస్టిక్లోనే ఉదయగిరిలో కండక్ట్ చేస్తున్నారు, నెల్లూరు డిస్టిక్లోనే కాకు కాకుటూర్ ఏదైతే మనకు విక్రమసింహపురి యూనివర్సిటీ ఉందో అక్కడ కండక్ట్ చేస్తున్నారు. అలాగే జనవరి ఐదో తేదీ పులివెందులో కండక్ట్ చేస్తున్నారు. ధర్మవరంలో మనకు భారీగా జాబ్ మేళా ఒకటైతే కండక్ట్ చేస్తున్నారు. ఈ జాబ్ మేళాకు సంబంధించి లింక్ మీద క్లిక్ చేసామంటే ఏ ఏ కంపెనీస్ అటెండ్ అవుతాయి. సో మనకు విప్రో విప్రోలో థర్టీ వ్యాకన్సీస్ని ఫిల్ చేస్తున్నారు ధర్మవరంలో. ఇలా చాలా కంపెనీస్ ఉంటాయి. సో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చూసుకొని వికాస్ హ్యుండయి, అలాగే డిక్సన్, ఈ డీటెయిల్స్ అన్నీ చూసుకొని మనకు మంచి కంపెనీస్ ఏదైతే అటెండ్ అయ్యే టైంలో మనం కావాలంటే జాబ్ మేళాకైతే అటెండ్ అవ్వచ్చు. ఆ లింక్ మీద క్లిక్ చేసామంటే శాలరీ ఎంత ఇస్తారు, మనం ఎక్కడ వర్క్ అయితే చేయాలి, దానికి సంబంధించిన ఏజ్ ఎంత, దానికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడే మనము అప్లై అప్లై జాబ్ మీద క్లిక్ చేసి అప్లై కూడా చేసుకోవచ్చు, జాబ్ మేళా కూడా అటెండ్ అవ్వచ్చు. సో మంచి కంపెనీస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అటెండ్ అయ్యి ఈ జాబ్ మేళాకు సంబంధించి ఇక్కడ మనకు జాబ్ రోల్స్ అని ఉంటాయి కదా, దాని మీద క్లిక్ చేసామంటే మనకు పూర్తి డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి.
సో ఈ విధంగా ఓపెన్ అవుతాయి. సో మనకు ఇక్కడ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసుకొని జాబ్ మేళాలకైతే అటెండ్ అవ్వండి. చాలా మంచి అవకాశం అండి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఆ ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకోండి. మంచి కంపెనీస్, మంచి శాలరీస్ ఉన్నప్పుడు అటెండ్ అవ్వండి. సో గవర్నమెంట్ జాబ్సే కాదు, ప్రైవేట్ జాబ్స్ కూడా చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మంచి జాబ్ వస్తే చేసుకుంటూ గవర్నమెంట్ జాబ్స్ కూడా ప్రిపేర్ అవ్వండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో మనకు సత్యసాయి జిల్లా ధర్మవరంలో జనవరి తొమ్మిదవ తేదీన సిఎన్బి ఫంక్షన్ హాల్లో మెగా జాబ్ మేళా అయితే ఉంది. లెవెన్ హండ్రెడ్ పోస్ట్ అయితే ఉన్నాయి. ఇదే కాకుండా ఇతర జిల్లాలకు సంబంధించి కూడా జాబ్ మేళాలు ఉన్నాయి. డీటెయిల్డ్గా మీకు లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసుకొని అప్లై చేసుకొని మీరు జాబ్ మేళాకి అయితే అటెండ్ అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. Thank you for watching.